నమస్తే అండి. మనం చూస్తున్నది చామంతి పూలు. ఈ చామంతి పూలు అలంకరణకే కాదు, ఆరోగ్యము మరియు సౌందర్యపరంగా కూడా ఎంతో మేలు చేస్తాయి. చాలామందికి తెలుసు. ఈ చామంతి పూలు ఎక్కువగా మనకు ఈ శీతాకాలంలోనే ఎక్కువగా పూస్తాయి. ఇందులో పసుపు రంగు, తెలుపు రంగు రెండు రంగుల్లో ఉంటాయి. ఇవి ఎక్కువగా మనకు ఈ రెండు రంగులే మనకు కనిపిస్తుంటాయి ఎక్కువగా. ఈ చామంతి పూలలో anti oxidants, anti bacterial, anti viral, anti inflammatory గుణాలు కలిగి ఉన్నాయి. అన్ని మంచి లక్షణాలు కలిగి ఉంది. మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. అందుకోసంగా ఈ చామంతి పూలతో కానీ టీ చేసుకొని ప్రతిరోజు ఒక కప్పు తాగగలిగితే మన శరీరంలో రోగ నిరోధక శక్తి పెరిగి రోగాల బారిన పడకుండా మనలను ఎంతో కాపాడతాయి. ఇవి అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు ఈ సీజన్లో మనకు ఎక్కువగా ఈ చామంతి పూలు దొరుకుతుంటాయి. కాకపోతే ఇవి అందంగా ఉంటాయని చెప్పి దేవుడికి తలలో పెట్టుకోవడానికి వాటికి వాడుతుంటాము. కానీ ఆరోగ్యపరంగా ఎంతో మన శరీరానికి మేలు చేసే మంచి గుణాలు ఇందులో ఉన్నాయి. కీళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, తీవ్ర ఒత్తిడి, నిద్రలేమి సమస్య, జీర్ణ సంబంధిత సమస్యలు ఉన్న వారికి ఈ చామంతి పూలతో టీ కానీ పెట్టుకొని తాగగలిగితే ఇది దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఈ చామంతి పూలతో టీ కానీ త్రాగగలిగితే రక్తంలోని చక్కెర స్థాయిలను క్రమబద్ధీకరిస్తుంది. అంత బాగా పనిచేస్తుంది డయాబెటీస్ వాళ్ళకి. అంతేకాకుండా చామంతి పూలను మెత్తగా నూరి ఆ పేస్ట్ని శరీరంపై దురదలు ఉన్నా, అలర్జీ ఉన్నా అలాంటి చోట లేపనం కానీ చేస్తే త్వరగా తగ్గిపోతాయి. అంతేకాదు ముఖంపై మొటిమలు, నల్ల మచ్చలు ఉన్న చోట కానీ ఈ చామంతి పూల పేస్ట్ని కానీ పూసుకోవడం వలన మచ్చలు త్వరగా తగ్గిపోయి ముఖం అందంగా మారుతుంది. ఈ చామంతి పూలలో ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు మనకు అందుబాటులో దొరుకుతాయి ఈ చామంతి పూలు. ఇవి తెచ్చుకొని గృహవైద్యంగా వాడుకోవచ్చు. ఒత్తిడి ఉన్నా, నిద్రలేమి సమస్య ఉన్నా, జీర్ణ సమస్య ఉన్నా ఇలాంటి వాటికి బాగా పనిచేసి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచేదానికి కూడా బాగా పనిచేస్తాయి. ప్రతి ఒక్కరు తెచ్చుకొని ఫస్ట్ ఎయిడ్గా ఇలాంటి వాటిని వాడుకోగలిగితే ఎంతో ఆరోగ్యంగా ఉండడానికి వీలవుతుంది. ప్రతి ఒక్కరూ తెచ్చుకొని వాడి ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.